లడ్డూ వేలంలో పాల్గొనే ఔత్సాహికులందరూ కూడా ఏ ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొనవచ్చు.
అంటే వచ్చిందా? అంకుల్ తీసుకురావద్దా?
మొదటిగా సంఘం వారి పాట ఐదు వేల ఒక వంద పదహారు రూపాయలు.
ఆహా. ఆహా.
ప్రసాదం దక్కించుకునే అదృష్టవంతులు ఎవరో ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. ఐదు వేల ఒక వంద పదహారు రూపాయలు. మనం ఎక్కడెక్కడో వింటున్నాం, చాలా మందికి చాలా మంచి జరుగుతున్నాయి, ఆ లడ్డు ఉందామని వస్తారు. ఒక వంద పదహారు రూపాయలు శ్రమే. మనం ఈ గణేష్ నవరాత్రులు అత్యంత వైభవంగా పట్టణంలోనే మన మన వైపు చూసే విధంగా ఈ నవరాత్రులు జరుపుకోవడం జరిగింది. ఇలా సిరిసిల్లాలో విశ్వదేవ్ మండపం అంటే ఒక పదిలో ఒకటిగా, అంటే టాప్ టెన్లో ఒక గణపతిగా నిలిచిపోయడం జరిగింది. అలనాథుని లడ్డు దక్కించుకోవడానికి ఔత్సాహికులందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. గారి పాట ఆరు వేల ఒక వంద పదహారు రూపాయలుగా. ఆన్లైన్లో ఒక భక్తుడు విశ్వ పదివేల రూపాయలు, పదివేల ఒక రూపాయి, పదివేల ఒక్క రూపాయి ఆయన ఇన్స్టాగ్రామ్లో చూసి మనం గణేష్ లడ్డు కావాలని మన భక్తులకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. విశ్వ గారి పాట పదివేల ఒక్క రూపాయి. రూపాయి. మన బైరి శ్రీనివాస్ గారి పాట పన్నెండు వేల రూపాయలు. ఇది ఉత్సాహం అంటే. శ్రీధర్ గారు పదకొండు వేలు అంటే మరి ఇంకొక కాంట్రాక్టర్ బై వారి లడ్డు వేలం పాటలో భాగంగా పన్నెండు వేల రూపాయలు మన బైరి శ్రీనివాస్ గారి పాట పన్నెండు వేల రూపాయలు. పూజలు అందుకున్న లడ్డు ప్రసాదాన్ని దక్కించుకోవాల్సిన ఔత్సాహికులు గారి పాట ఈ సంఘం సభ్యుడే ఆ అబ్బాయి కూడా. ఒంగోలు విశ్వక్ గారి పాట పదిహేను వేల రూపాయలు. పాట పదహారు వేల రూపాయలు. యువ పారిశ్రామికవేత్త మన పక్కనే ఉంటాడు, రోజు ఇదే వేలో గ్రౌండ్కి వెళ్తాడు వాకింగ్కి. గణనాథుని చూసి నేను ఈ లడ్డు ప్రసాదాన్ని ఎలాగైనా దక్కించుకున్నానని పదహారు వేల ఒక్క రూపాయిగా మన బొడ్డు శ్రీధరన్న గారి పాట. ఆ అన్న కూడా ఈ ప్రాంతం వాడే, ఇక్కడే పుట్టి పెరిగిన వ్యక్తి. వేల రూపాయలు.
ఎంతో విశేష పూజలు అందుకున్న లడ్డూ ప్రసాదం దక్కించుకోవడానికి అందరూ కూడా పాల్గొనవచ్చు. శ్రీనివాస్ గారి పాట మన యువ కాంట్రాక్టర్, మన ప్రకృతిని పచ్చదనంగా కాపాడే మన యువ కాంట్రాక్టర్ బైరి శ్రీనివాస్ గారు పంతొమ్మిది వేలు పాట పంతొమ్మిది వేల ఒక్క రూపాయి.
ఇంకోసారి రేపు.
ఇప్పుడు హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ వరకు వెళ్ళిన మన యువ కాంట్రాక్టర్ బైరి శ్రీనివాస్ గారి పాట పంతొమ్మిది వేల ఒక్క రూపాయి. వేల ఒక్క రూపాయి, ఇరవై వేల ఒక్క రూపాయి, వేల ఒక్క రూపాయి, ఇరవై రెండు వేలు ఒక్క రూపాయి. యువ కాంట్రాక్టర్ గారి ఉత్సాహం చూస్తుంటే మురు కల్లూరి వివేక్ గారి పాట ఇరవై ఐదు వేల ఒక్క రూపాయి.
ఆ, బర్త్డే.
కల్లూరి వివేక్ గారి పాట ఇరవై ఐదు వేల ఒక్క రూపాయి. ఇరవై ఐదు వేల పదహారు రూపాయలు. బొడ్డు శ్రీధరన్న గారి పాట ఇరవై ఆరు వేల పదహారు ఇరవై ఆరు వేల పదహారు రూపాయలు.